మమ్మీ, సంక్రాంతి కదా, ముగ్గులేయాలి. నేను చెప్పిన కలర్సు తీసుకురా మమ్మీ.
సరే చెప్పు.
పింక్ కలర్ ఒకటి, గులాబీ కలర్ ఒకటి, గ్రీన్ కలర్ ఒకటి, ఆకుపచ్చ కలర్ ఒకటి.
ఒరేయ్, పింకు గులాబీ రెండు ఒకటే కదా.
రెండు ఒకటి ఎలా అవుతాయి మమ్మీ? అది తెలుగు కలరు, ఇది ఇంగ్లీష్ కలరు. రెండు సేమ్ కాదు మమ్మీ. ఇంకా నయం, మా మమ్మీ రెడ్ కలరు ఎరుపు రంగు కూడా సేమ్ అంటుండే.